పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
జిల్లా గ్రంథాలయ సంస్థ
జిల్లా గ్రంథాలయ సంస్థ
హనుమకొండ జిల్లా చైర్మన్గా
హనుమకొండ జిల్లా చైర్మన్గా
పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ
పదవీ బాధ్యతలను స్వీకరిస్తూ
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాలే వేదికగా
గ్రంథాలయాలే వేదికగా
జిల్లా ప్రజలు,
రాష్ట్ర జిల్లా ప్రజల, యువత, మహిళల్లో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవభావనలు,
యువత, మహిళలు జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవ భావనలు, సృజనాత్మక ఆలోచనలతో
సృజనాత్మక ఆలోచనలతో
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
విద్య కూడిన విద్యార్థి లోక నిర్మాణానికి
నా వంతు సహకారం అందిస్తానని,
నా వంతు సహకారం అందిస్తానని, అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను
అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులు బలంగా ఏర్పాటు చేయడం ద్వారా
బలంగా ఏర్పాటు చేయడం ద్వారా
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగం పైన భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సాధించడానికి నిరంతరం పాటుపడతానని, భారత రాజ్యాంగంపై భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నిజంగా కూడా ఇవాళ ఎన్నో రోజుల తర్వాత మొన్న ఒక నెల కింద వచ్చినా మళ్ళీ ఇవాళ లైబ్రరీకి వచ్చిన. లైబ్రరీలు అంటాము, దేవాలయాలు అంటాము. దేశ అభివృద్ధి, ప్రపంచ అభివృద్ధికి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు అవి. దేశ కాదు ప్రపంచానికే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు అవి. ఎందుకంటే పుస్తకం చదువుకున్న వాళ్ళు ఎన్నడూ చెడిపోలేరు. అది నా వయసు అయిపోయినాక నాకు తెలిసింది, అప్పుడు చదువుకోలే. సరే, ఏది ఏదేమైనా గ్రంథాలయాన్ని అభివృద్ధి చెయ్యాలి అని ఒక తపన కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఆ రోజులలో నాకు ఎక్కువ అనుభవం లేకున్నా నలుగురు సలహాలు సూచనలు తీసుకొని ముప్పై రూపాయలు ఆ రోజుల్లో ప్రపంచాన్ని చూడాలంటే ఇంటర్నెట్కు ముప్పై రూపాయలు ఉంటే బయట ఎక్కడికి పోయినా ఒక నెట్ ఉంటే దాని మీద బయట వంద మంది నిల్చునేది. ఆ రోజులలో రాజశేఖర రెడ్డి గారు మనం ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఇక్కడ నెట్ తీసుకోవాలి, మనం నెట్ తీసుకొని ఫైవ్ రూపీస్కి లైబ్రరీలో ఇంటర్నెట్ సర్వీసెస్ మనం ఓపెన్ చేయాలని ఉమ్మడి రాష్ట్రంలో మొట్టమొదట ఓపెన్ అయిన ఇంటర్నెట్ అనేది library మన దగ్గర.
సిస్టమ్స్ లేవు, మరి ఎట్లా సార్ అంటే రాటిఫికేషన్ కింద అత్యవసరంగా తర్వాత లెక్కలు చూసుకుందాం, ఫస్ట్ అయితే మాకు ఇప్పియండి అని చెప్పి సంతకాలు కానీ ప్రాసెస్ కానీ తర్వాత చూసుకుందాం, రాటిఫికేషన్ కింద ఇయ్యి అంటే పది నుంచి పద్దెనిమిది సెట్లు ఆ రోజుల్లో ఇస్తే ముఖ్యమంత్రి గారు ఈ రోడ్డు మీదకి వెళ్ళి బస్సు యాత్ర పోతున్నారు. యాక్చువల్గా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి పోవాలి. అప్పుడు స్టెఫెన్ రవీంద్ర ఎస్పీ గారు ఉండి వారిని రిక్వెస్ట్ చేస్తే చాలా మంది పెద్దలు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడం కొంతమందికి అప్పుడు ఇష్టం లేకుండా వారు సిపి గారు ఎస్పీ గారు ఉండి నీకెందుకు రా, ఇంత మంచి కార్యక్రమం నేను డైవర్ట్ చేస్తా అని ఆ టర్నింగ్ మీద కానిస్టేబుల్ పెట్టి ప్లాన్ పెట్టి ఇట్లా చెయ్యి, బస్సు గీసులు అన్నిటి డైవర్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి దిగి రాజశేఖర రెడ్డి గారు ఓపెన్ చేస్తే ఇంత మంచి కార్యక్రమాన్ని ఎందుకు మరి మినిట్స్ బుక్లో పెట్టలేదు అని చెప్పి అడిగినప్పుడు ఆ రోజు ఇంటర్నెట్ ఫైవ్ రూపీస్కు ప్రపంచం చూసే విధంగా మనం చేయగలిగాము. ఇన్స్టలేషన్ అనేది కూడా ఆ రోజునే స్టార్ట్ చేసినాం మనం చాలా మటుకు. ఇక లైబ్రరీని ఏ విధంగా నిర్వీర్యం చేసిందంటే అందులో రిటైర్మెంట్ తప్ప రిక్రూట్మెంట్ లేదు. మూడు మూడు మండలాలకు ఒక్కరు ఇన్ఛార్జ్. ఆ లైబ్రరీని ఎక్కడున్నావంటే ఇక్కడున్నా, ఇక్కడున్నావు అంటే అక్కడున్నా, అక్కడున్నా అంటే ఇక్కడున్నా అని ఇంట్లో ఉండేది. ఆడొక స్వీపర్ ఇంకెవరి మీద వదిలేసి తిరిగిన సందర్భాలు ఉండేవి. అంటే వీటిని ఆ విధంగా నిర్వీర్యం చేసుకుంటూ వస్తుంటే, ఉన్న డిపాజిట్స్ మీద నడుపుకుంటూ వస్తుంటే ఆరు జిల్లాలు ఉమ్మడి జిల్లాని ఆరు లైబ్రరీగా విభజించారు. మేము ఉన్నప్పుడు పన్నెండు వేల రూపాయలు వెహికల్ అలవెన్స్, రెండు వేల రూపాయలు హానరేరియం, అంటే జీతం తిరిగి మాకు రెండు వేల రూపాయలు ఇచ్చేది గౌరవ వేతనం, హానరేరియం అంటే అదే. సో దానికి సో దానికి ఇవాళ ఏం చేసిందో చూడండి. ఆరు జిల్లాలు చేస్తే ఏం నష్టపోయింది అని అంటున్నారు కదా. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క library చైర్మన్కు లక్ష రూపాయలు సుమారు, అంటే ఆరు లక్షల రూపాయలు. ఇప్పుడు నా అప్పుడు పదిహేను వేలు, ఇవాళ ఆరు లక్షలు. అంటే ఏ విధంగా ఆరు చైర్మన్ విభజించి అంటే ఏమి నష్టం జరుగుతుంది ప్రజా సొమ్మును ఏ విధంగా గత ప్రభుత్వాలలో దోసుక తిన్నారు అని చెప్పడానికి నేను.
ప్రమాణ స్వీకారం నాయన రాజేంద్ర రెడ్డి వారి వల్ల ఈ అవకాశం, నాగరాజు వల్ల అందరి ఎమ్మెల్యేల సహకారంతో రావడం వారికి అందరికీ శిరస్సు వచ్చి నమస్కారాలు చెప్తున్నా. మీరు రికమెండ్ చేయగానే ఆ చైర్మన్ డిసైడ్ చేసినటువంటి సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పి నమస్కారం చెప్తున్నాను.
ఎక్కువ నేను మాట్లాడను, ఎందుకంటే బీయింగ్ ఏ కబడ్డీ ప్లేయర్ నేను కొంచెం ప్రాక్టికల్గా ఉంటాను, తక్కువ మాట్లాడతాను, ఎక్కువ పని చేస్తాను. టూ థౌజండ్ సెవెంటీన్లో అక్టోబర్ ఎయిటీన్త్ ఛార్జ్ తీసుకున్నప్పుడు దాదాపు అప్పటికి ఇప్పటికీ నేను ఆరు సంవత్సరాల మూడు నెలలు చైర్మన్గా ఉన్నప్పుడు దాదాపు ఒక ఎనభై నాలుగు లక్షలతోని వెనుక ఆడిటోరియం ప్లస్ ఉమెన్స్కు రీడింగ్ ఏసీ రూమ్లో కన్స్ట్రక్షన్ శాంక్షన్ చేసి స్టార్ట్ చేయడం, అది కొంత ఇంకొక పద్నాలుగు లక్షల పని ఉన్నది, అది కూడా అతి త్వరలో పూర్తి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా. అలాగే దాదాపు ఈ జిల్లాలో హన్మకొండ జిల్లాలో దాదాపు పదహారు లైబ్రరీస్, డీసీఎల్తో పాటు చిల్డ్రన్స్ లైబ్రరీతో పాటు అలాగే శాఖ గ్రంథాలయాలు, తర్వాత విలేజ్ గ్రంథాలయాలు మొత్తం కలిపి ఒక పదహారు గ్రంథాలయాలు ఉన్నాయి. అంతకుముందు బీడీసీఎస్ ఉండే. బీడీసీస్ అంటే బుక్ డిపాజిట్ సెంటర్స్, తెలుగులో ఏమంటారమ్మా, పుస్తక నిక్షిప్త కేంద్రాలు అవి ఉండే. దానివల్ల కొన్ని అవరోధాలు వస్తున్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకంటే అది ప్రైవేట్ ఆర్గనైజేషన్, దానికి గవర్నమెంట్ ఆర్డర్స్ ఏముంటాయి, చైర్మన్ జ్యుడిషియల్లో అయ్యేటువంటి అపాయింట్మెంట్ దానికి కోర్టుకు వెళ్ళడం జరిగింది, దానివల్ల అది ఆపడం జరిగింది. ఇకపోతే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు ఇద్దరు, అలాగే ఇక్కడ చైర్మన్ గారు ఉన్నారు. వారికి నేను అప్పీల్ చేస్తున్నా, ఇక్కడ క్రూ చాలా తక్కువ ఉంది. Almost all I think there is seventeen vacancies in Hanamkonda district. So మీరందరూ సహకరిస్తారని చెప్పి నేను అంతకుముందు చైర్మన్గా ఉన్నప్పుడు కూడా నేను డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ లైబ్రరీస్కి రాయడం జరిగింది. మీరు నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, ఇందులో నాకు పదిహేడు వేకెన్సీస్ ఉన్నాయి, అవుట్ సోర్సింగ్లో ఇవ్వండి, సాలరీస్ మొత్తం నేనే కట్టుకుంటా, నా నా చైర్మన్కి వెళ్ళి కట్టుకుంటా. నా అకౌంట్లో దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు నేను ఇక్కడ పెట్టి వన్ ఇయర్ బ్యాక్ నేను విత్డ్రా అవ్వడం అనేది. ఇప్పుడు కూడా ఎంత ఉన్నాయి సెక్రటరీ గారు? తొమ్మిది కోట్లు అట్లే ఉన్నాయా, కట్ చేసిందా? ఉన్నాయి. కాబట్టి we are able to pay, మనం సాలరీస్ పే చేసే కెపాసిటీ మీరు ఇవ్వకుండా నేను కట్టుకుంటా అని చెప్పడం జరిగింది. దానివల్ల కొంత డిలే అయింది. ఆ ప్రక్రియను మీరు ముందుకు తీసుకుపోతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.